అండి, నేనైతే బాగున్నాను. ఇవాళ సండే కదండి, మా పిల్లలందరూ ఇంటికాడే ఉన్నారు. అదిగోండి చూడండి ఎట్లా ఆడుతున్నారు. మా వారు కూడా ఇంటికాడే ఉన్నారండి, చూపిస్తాను మీకు.
రెడీ అవ్వు, రెడీ అవ్వు, రెడీ అవ్వు.
ఇంతవరకు చూపించలేదు కదండి.
టైం అవ్వింది.
ఇదిగోండి మా వారైతే గోపి. మా వారికి కాస్త సిగ్గు ఎక్కువలేండి. నోట్లో ఏంటిది అది తీ.
మామ
పొద్దున్న నుంచి స్నానాలు చేసిన కాడ నుంచి ఇవే ఆటలు సరిపోయినాయి అసలు.
హాయ్.
నేనైతే మార్నింగ్ నుంచి పాప బుక్స్కి అయితే అట్టలేసుకున్నానండి. ఇదిగోండి, ఇంకా వెయ్యాల్సినవి ఉండయి కానీ ప్రస్తుతానికి ఇవైతే సరిపోతాయి. మా పాప వచ్చేసి ఇప్పుడు సెకండ్ క్లాస్కి వెళ్తుంది. ఇంకా చాలా బుక్స్ ఇచ్చారు, ఇంకా నేనే తగ్గించేస్తాను, నోట్ బుక్స్ తగ్గించేస్తాను. ఇది వచ్చేసి డైరీ అనమాట.
రెడీ రెడీ.
ఇదిగోండి, మా పాప సెకండ్ క్లాస్కి వస్తుంది ఇప్పుడు.
బైక్
రేపటి నుంచి కంటిన్యూగా స్కూల్కి వెళ్ళిపోవడమే. నిన్నే బుక్స్ ఇచ్చేసారండి. మీకైతే ఇప్పుడు పిల్లలకి భోజనం అయితే పెట్టేసేయాలి. టైం వచ్చేసి 1:30 అయిందండి. ఇక భోజనం అయితే పెట్టేయాలి. నేనైతే ఇవాళ చికెన్ కర్రీ చేశాను, వైట్ రైస్, పెరుగేమో ఫ్రిడ్జ్లో ఉంది. ఓకే అండి, మా పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. నా చేత్తో నేనే పెడుతున్నానండి, ఎప్పుడు వాళ్ళే తింటారు కదా, ఇవాళ ఒక్కరోజైనా నేను పెడదామని చెప్పేసి పెడుతున్నాను. పట్టమ్మా,
హాయ్.
బాగుందా చికెన్ కర్రీ? నేను ముక్క పెట్టలేదు ఇంకా. ఇస్తా బట్ కాబట్టి
అన్నీ తినకూడదు.
ఇస్తా, ముందు వాటర్ తాగకూడదు కదా. నువ్వు పట్టమ్మ లక్కి. మేమైతే ఇప్పుడు బయటకు వెళ్తున్నామండి. సండే కదా, సరదాగా కాసేపు బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము చూపిస్తాను. మా ఊరైతే ఇదేనండి, సెంటర్ అనమాట. ఇది ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే మా ఊరి పక్కన ఉన్న ఊరండి. ఈరోజు అయితే తిరునాళ్ళు జరుగుతుంది. టెంపుల్ అయితే అదే. మీకు ప్రభ చూపిస్తాను ఉండండి ఇప్పుడు. అదిగోండి అదిగోండి ప్రభ వచ్చేస్తుంది. తిరునాళ్ళ రోడ్డు అయితే అదే.
అమ్మా.
రవ అయితే ఇంకా రెడీ అవ్వలేదండి. నైట్ అయితే బాగుంటుంది. మేమైతే ఈ స్మార్ట్ బజార్కి వచ్చాము. మా ఊర్లో కొత్తగా పెట్టానన్నారు కదండి స్మార్ట్ బజార్, ఇదే. నాకైతే ఇదేనండి, ఈ సెక్షనే కావాలి.
అమ్మమ్మ
ఇదిగోండి. వద్దా? పద, అటు వెళ్దాం బా.
ఇది లాగుంది.
ఇవి ఇంపోర్టెడ్ మనకి కావాల్సినవి ఉన్నాయి వాటర్లు.
ఇది అమ్మ, ఇది పెట్ట ఉంది, బాగుందా?
బాగుంది.
మమ్మ.
బనానా.
అమ్మ, ఇది చూసుకో.
వాషింగ్ మిషన్ ఏరియాకి అయితే వచ్చేసాం. Liquids, surfs, soaps, diapers. ఇప్పుడే వచ్చామండి షాపింగ్ కంప్లీట్ చేసుకొని. ఏమేం కొన్నామో వ్లాగ్లో, రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తానండి మీకు. ఆ వ్లాగ్ రేపు వస్తుంది, స్కిప్ చేయకుండా కంపల్సరీగా చూసేయండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.